యాకోబు ఇక ఈ ముప్పై మూడో అధ్యాయం నుండి యాకోబు అనడానికి వీల్లేదు కదా. ముప్పై రెండో అధ్యాయంలోనే ఆయన పేరును ఏం చేశారు? ఇజ్రాయేలుగా ఇశ్రాయేలుగా మార్చడం జరిగింది. ఈ ముప్పై మూడో అధ్యాయంలో ఇజ్రాయేలుగా ఆశీర్వాదం పొందినటువంటి యాకోబు తన స్వదేశానికి రాబోతూ ఉన్నాడు, పాలు తేనెలు ప్రవహించే దేశానికి. ఈ క్రమంలో ఏదేములో నివసిస్తున్నటువంటి తన అన్న అయినటువంటి యోసేపుకు తెలిసినప్పుడు యోసేపు తన తమ్ముణ్ణి ఎదుర్కోవడానికి సుమారు ఎంతమందితో బయలుదేరి వచ్చాడు? నాలుగు వందల మందితో బయలుదేరి వచ్చినప్పుడు ఏశావును చూసి ఇజ్రాయేలుకు ఏమి కలిగిందంటే భయం కలిగింది. ఎందుకు భయం కలిగిందంటే ఏశావు పట్ల యాకోబు ప్రవర్తన, యాకోబుగా ఉన్నప్పుడు జరిగించినటువంటి ప్రవర్తన ఏదైతే ఉందో తన సహోదరుని పట్ల ఆ ప్రవర్తన తన భయానికి కారణమైంది. అయితే ఈ ముప్పై మూడో అధ్యాయంలో పదవ వచనంలో ఒక చక్కని మాటను మనం చూస్తాం. ఏమని వ్రాయబడిందంటే, అప్పుడు యాకోబు
అప్పుడు యాకోబు, అట్లు కాదు, నీ కటాక్షము నా మీదనున్న యెడల
నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల చిత్తగించి
చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము. దేవుని ముఖము
దేవుని ముఖమును చూచినట్టు నీ ముఖమును చూచితిని అంటాడు.
చూచినట్టు నీ ముఖము చూచితిని.
ఏ ముఖము చూసినట్టట? దేవుని ముఖము చూచినట్టు. గమనించండి, యాకోబు ఆశీర్వదించబడిన తర్వాత తన ఆలోచనలు మారాయి, తన మాట తీరు మారింది, తన చూపు మారింది, తన జీవితంలో పశ్చాత్తాపం ఉంది. గనుకనే యాకోబు ఆశీర్వదించబడ్డాడు. అంత మాత్రమే కాకుండా ఏశావును మోసగించినటువంటి ఆ ఏశావును ఈ రోజున ఎలా చూస్తున్నాడంటే యాసావునుగా చూడకుండా దేవునిగా చూస్తున్నాడు. నీ ముఖమును చూచినప్పుడు నేను దేవుని ముఖమును చూచినట్టుగానే భావించాను అన్నాడు. కారణం ఏంటి? ఇప్పుడు దేవుని ముఖము ఎవరిది? యాసావుది దేవుని ముఖమైందా? ఏశావు దేవునితో సమానుడా అంటే కాదు. ప్రవర్తన ఎవరిలో వచ్చింది? ఇప్పుడు మార్పు ఎవరిలో వచ్చింది? యాకోబులో గొప్ప మార్పు వచ్చింది, గొప్ప ఆశీర్వాదంతో నింపబడ్డాడు. గనుక ఏశావును తన అన్నగారిని మోసం చేసినటువంటి అన్నగారిని ఎలా చూశారంటే దేవుని ముఖమును చూసినట్లుగా నీ ముఖమును చూశాను అన్నాడు.
పదవచనంలో అంతకుముందు జరిగినటువంటి సంఘటన మనం చూసినప్పుడు యా ఏశావును చూసినప్పుడు సుమారు ఏడు మారులు నేలకు వంగి నమస్కరించినట్లుగా మనం చూస్తాం. చూడండి ఆ వచనం ఒకసారి, ఆరు ఏడు వచనాలు అనుకుంటా చూద్దాం.
అప్పుడు ఆ దాసీలును వారి పిల్లలను
చదువమ్మా.
దగ్గరకు వచ్చి సాగిలపడిరి.
దగ్గరకు వచ్చి సాగిలపడిరి.
లేయాయు
ఇక్కడ ఇక్కడ చూద్దాం, నాలుగో వచనం చూద్దాం. అప్పుడు ఏశావు
అతనిని ఎదుర్కొన పరిగెత్తి
పరిగెత్తి అతను కౌగిలించుకొని అతని మేడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరు కన్నీరు విడిచిరి.
వారిద్దరు కన్నీరు విడిచిరి.
ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను
ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూసినప్పుడు వీరు నీకేమి కావాలని అడిగారు. ఇటువంటి సంఘటనలు జరగకముందు ఈ మూడవ వచనంలో మనం చూసినట్లయితే
తాను
సమీపించే వరకు ఏడు మారులు నేలను సాగిలపడెను అనేటువంటి సందర్భం చూస్తాం.
ఏడు మార్లు
ఎన్ని మార్లట? ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏడు మారులు. ఈ ఏడు అనేటువంటి మాటను మనం గత ఏ రోజున చూసాం? శుక్రవారం నాడు ఏడు మాటలు అనేటువంటి సందర్భంలో చూసాం. అంతకుముందు కూడా నేను చెప్పాను ఏడు యొక్క పరిపూర్ణతను కదా. ఏడు యొక్క పరిపూర్ణతను మనం చూసినప్పుడు అంటే అతడు పరిపూర్ణముగా ఏశావు మీద ఉన్నటువంటి భక్తిని, తనలో ఉన్న మార్పును ఎలా కనపరిచాడంటే పరిపూర్ణముగా. ఇక్కడ సాగిలపడి నమస్కారము చేయడం అనే మాటను మనం చూసినప్పుడు సాగిలపడుటలో తనను తాను తగ్గించుకోవడమును, ఎవరు ఎదుటైతే సాగిలపడుతున్నాడో ఆ వ్యక్తిని మహోన్నతునిగా చూడడం అనేటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూడగలుగుతాం. ఎందుకంటే పదిహేడవ అధ్యాయము ఆదికాండము పదిహేడో అధ్యాయంలో మనం చదువుకున్నాం. గత వారాలలో చదువుకున్నటువంటి ఆ పదిహేడో అధ్యాయంలో మూడవ వచనాన్ని చదివే ముందు ఒకటి రెండు వచనాలు కూడా చదువుదాం.
అబ్రహాము అబ్రాము తొంభై
అబ్రహాము అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల ఈడు కలిగినప్పుడు, అంటే బాగా ముదుసలితనమందు తొంభై తొమ్మిది సంవత్సరాల సమయం అంటే చూడండి ఎంతటి వయసు.
వాడైనప్పుడు
ఈ రోజున నలభై సంవత్సరాలు వస్తే, ముప్పై సంవత్సరాలు వస్తే, యాభై సంవత్సరాలు వస్తే కాళ్ళు వంచడానికి మనుషులు ఏం చేయలేకపోతున్నారు, కింద కూర్చోలేకపోతున్నాం, మోకాళ్ళ మీద కూర్చోలేకపోతున్నాం. అంటే ఎంతటి బలహీనమైపోయాము. భక్తులు కూడా బలహీనత స్పష్టంగా కనబడుతున్నది. ఇక్కడ యాకో అబ్రహామును చూసినప్పుడు తొంభై సంవత్సరముల వయసు కలిగినప్పుడు, తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినప్పుడు చదువుదాం అన్నమాట.
అబ్రాము తొంభై తొమ్మిది ఏళ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై,
అప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై,
నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై
దేవుడను నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము అన్నాడు. వినండి, అతనికి చేయాల్సినటువంటి పనిని చెబుతున్నాడు. తండ్రి అయిన యెహోవా అబ్రహాముకు అబ్రాముకు అంటే ఆశీర్వదించబడక మునుపు చెబుతున్నాడు. ఏమనంటే నా సన్నిధిలో నీవు నిందారహితుడివై ఉండుము అన్నాడు. తర్వాత రెండో వచనం, నాకును నీకును
నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి
మనిద్దరి మధ్య నా నిబంధనను నియమించి
నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని
నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించదనని చెప్పాడు. వినండి, మొదటి వచనములో కార్యాచరణ నువ్వేం చేయాలో చెప్పాడు. రెండవ వచనంలో నిన్ను అభివృద్ధి పరుస్తాను, నీకును నాకును మధ్య నా నిబంధనను ఉంచుతానని చెప్పాడు. మూడవ వచనం వచ్చేసరికి ఏమన్నాడంటే అబ్రాము సాగిలపడి ఉండగా.
అబ్రాము సాగిలపడి ఉండ
వినండి, ఈ రెండు సందర్భాలలో కూడా అబ్రాము ఎలాగున్నాడట? సాగిలపడి ఉండడం అంటే ఎలాగా? సాగిలపడడం అంటే మోకరించడం కాదండి, సాష్టాంగ నమస్కారం. తనను తాను పరిపూర్ణంగా పాదాల ఎదుటి వారి పాదాల చెంత సమర్పించుకోవడం. చూడండి, అబ్రాము ఆ తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో తనను తాను సాష్టాంగపడి దేవుని ఎదుట సాగిలపడి నమస్కరించి ఉండగా ఆయన అంటున్నాడు, చదువమ్మా,
దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో, నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను.
అతనితో మాట్లాడి, ఇదిగో ఆ నీతో చేసి ఉన్నాను అన్నాడు. వినండి, మూడో వచనం వచ్చేసరికి అతడు సాగిలపడి ఉండగా నేను నియమించిన నిబంధన నీతో చేస్తాను, ఆశీర్వదిస్తాను చెప్పి రెండో వచనంలో, మూడో వచనం వచ్చేసరికి ఏమంటున్నాడంటే నిన్ను ఆశీర్వదించాను అని చెప్పి ఆశీర్వదించడం మనం అక్కడ చూస్తున్నాం. చూడండి, అంటే ఒక వ్యక్తి సాగిలపడడం అనేది తన భక్తి జీవితానికి, తనలో ఉన్నటువంటి విధేయతకు, ఎదుటి వారి మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలకి గుర్తుగా క్రైస్తవ ప్రపంచానికి గొప్ప జ్ఞానాన్ని బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా పద్దెనిమిదో అధ్యాయంలో కూడా, ఏ పద్దెనిమిదో అధ్యాయము, అదే ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయం రెండో వచనంలో కూడా ఏమని రాయబడి ఉంటుందంటే,
అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి.
కనులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట, ఎవరి ఎదుట? అబ్రాహాము ఎదుట నిలబడి ఉండిరి.
అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి
అతడు వారిని చూచి వారిని ఎదుర్కోవడానికి పరిగెత్తి నేల మట్టుకు వంగి సాగిలపడును అంటాడు.
నేల మట్టుకు వంగి,
ఎంత మట్టుకట? నేల మట్టుకు వంగి. ఈ రోజున మనం పెద్దవారికి నమస్కారం చేయాలంటే ఎలా చేస్తాం ఏమండి? ఒక చేతితోటో ఒక ఏలుతోటో చూడండి ఎంత చాలా సింపుల్గా నమస్కారం చేస్తాం. ఈ రోజున సాష్టాంగపడి నమస్కారం చేసేటువంటి మనుషులు లేరు. దేవుని సన్నిధిని కూడా సాష్టాంగపడి నమస్కారం చేసినటువంటి సందర్భాలు లేవు. దేవుని పరిశుద్ధ ఆలయములో వచ్చి సాష్టాంగపడి నమస్కారం చేయలేము. కానీ ఎక్కడికెక్కడికో వెళ్ళి పొర్లు దండాలు పెడతాం, మోకాళ్ళ మీద నడుస్తాం. ఇక్కడ మోకాళ్ళుని ప్రార్థన చేయలేం, కానీ ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి మోకాళ్ళతో మెట్లు ఎక్కుతూ ఉంటాం. ఆలోచన చేయండి, ఇది ఆచార భక్త ఆత్మీయ భక్త అంటే ఆచారం అనుకుంటే నువ్వు ఎక్కడైనా ఏదైనా చేస్తావు నలుగురిలో పేరు పొందడానికి, ఈ వ్యక్తి ఈ రీతిగా చేశాడని చెప్పుకోవడానికి. కానీ నిజమైనటువంటి భక్తి నీ దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మోకరిల్లగలిగినప్పుడు, సాష్టాంగ నమస్కారం చేయగలిగినప్పుడు దేవుని మీద నీకున్నటువంటి గౌరవము, దేవుని ఎదుట నిన్ను నువ్వు తగ్గించుకున్నటువంటి విధానము కనబరుస్తూ ఉంది. కాబట్టి ప్రియులరా, ఇక్కడ మనం చూసినప్పుడు సాగిలపడడం అనేది తనను తాను పూర్తిగా తగ్గించుకోవడాన్ని సూచిస్తుంది అనేటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఈ సాగిలపడడం అనేది మనం బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు దానియేలు గ్రంథంలో ఒక సంఘటన జరుగుద్ది. మూడవ అధ్యాయం పది పదకొండు వచనాలు చదవండి ఒకసారి. దానియేలు గ్రంథము మూడో అధ్యాయం పది పదకొండు వచనాలు. దానియేలు గ్రంథము
రాజా, తాము ఒక కట్టడ నియమించిరి.
బాగా చదవండి.
రాజా, తాము ఒక కట్టడ నియమించి ఏదనగా, హార్పాను, పిల్ల గ్రోవిని పెద్ద వీణను, వీణను రుచింపకను, యూఫోనియను, సకల విధములగు వాద్యధ్వనులను విను ప్రతివాడు సాగిలపడి
రాజా ఏదనగా చదవండి. విను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయవలెను అనేటువంటి ఒక శాసనము అక్కడ మనం మాదీల పారసీకుల ఆ రాజ్యమందు వ్రాయబడడం మనం చూస్తున్నాం.
ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చేయవలెను.
పదకొండవ వచనంలో చూసినట్లయితే సాగిలపడి నమస్కారం పని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో వేయబడవలెను అనేటువంటి శాసనాన్ని మనం చూస్తాం.
సాగిలపడి నమస్కరింపని వాడెవడు వాడు మండుచున్న అగ్నిగుండములో వేయబడును.
అంటే ఆ రాజు ఏ ప్రతిమనైతే నిలబెట్టాడో ఆ ప్రతిమ ఎదుట ఎవడైతే సాగిలపడడో వాడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో పడవేయబడాలి, ఆ అగ్ని చేత వాడు కాల్చబడాలి, దానిలో వాని ప్రాణం పోగొట్టబడాలి అనేటువంటి ఒక నిబంధనను తీసుకొస్తారు షడ్రకు మేషాకు అబేద్నెగో అన్నటువంటి నీతిమంతులను చంపాలని.
గమనించండి, ఒక నీతిమంతుని చంపాలని వారు ఎక్కడ నమస్కారం చేయమంటున్నారు? సృష్టికర్త అయినటువంటి దేవుని సన్నిధిని మాని సృష్టినే పూజించమనేటువంటి శాసనాన్ని వారు చేసినప్పుడు వారు దేవుని యందు భయము భక్తి కలిగిన వారు కనుక, జ్ఞానము కలిగిన వారు కనుక, చేతి పనుల చేత చేతి చేత నిర్మింపబడినవి దేవుళ్ళు దేవతలు కారు కనుక సృష్టించినటువంటి యెహోవాను మాత్రమే నమస్కారము చేయాలనేటువంటి జ్ఞానము కలిగిన వారు కనుక వారు రాజ్య ఆజ్ఞకు భయపడక దేవునికి మాత్రమే భయపడి వారు నమస్కారము చేయకపోవడాన్ని బట్టి వారు ఆ అనీతిమంతులైనటువంటి షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి ఆ యవనస్తులను చంపాలన్న ఆలోచన కలిగినప్పుడు వారు ఏమాత్రమును భయపడక, ఏమాత్రమును యెహోవా నామమును అవమానపరచగా, యెహోవా నామమును బట్టి మరణించడానికి కూడా వారు వెనకడుగు వేయలేదు. అంటే సాగిల పడాల్సినటువంటి విధానములో మనం ఎక్కడ సాగిల పడాలి, ఎక్కడ సాగిల పడకూడదు, ఎక్కడ తగ్గించుకోవాలి, ఎక్కడ తగ్గించబడకూడదు, మనల్ని మనం మన దేవుడైన యెహోవాను ఎక్కడ గణపరచాలి, ఏ విషయంలో గణపరచాలి, ఎందుకు గణపరచాలి అనేటువంటి జ్ఞానము మనకు లేకపోతే ఏ రోజున గణపరచాలి, ఏ సమయంలో గణపరచాలని కాదు. ఈ జ్ఞానము క్రైస్తవునికి చాలా అవసరమైనది. ఈ జ్ఞానము లేకనే చాలామంది త్రుటిల్లుచున్నారు. ఈ యొక్క భయము లేకనే చాలామంది వారి భక్తి జీవితంలో వెనకడుగు వేస్తున్నారు. ఈ జ్ఞానము లేకనే అనేక మంది యెహోవా యొక్క వాక్కును అర్థము చేసుకోలేక ఉన్నారు. ఈరోజు మనం చూసినట్లయితే ఒక రోజున ఒక రోజున అనేక మంది జ్ఞానులు చూడండి, మత్తయి సువార్త రెండో అధ్యాయం పది పదకొండు వచనాల్లో మనం చూసినట్లయితే పదకొండు వచనం చూడండి, మత్తయి సువార్త రెండో అధ్యాయం పదకొండు వచనం.
ఇంటిలో వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి ఆమె తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును ఆయనకు కానుకలుగా అర్పించడం మనం చూస్తున్నాం.
కానుకలుగా ఆయనకు.
వీరు మహాజ్ఞానులు. గమనించండి, మరియను ఆ తల్లి అయిన మరియను శిశువును చూసి సాగిలపడి, సాగిలపడడం అంటే నమస్కరించడం అంటే, సాగిలపడడం అంటే నమస్కరించడం అంటే ఇందాక మనం చెప్పుకున్నాం సాగిలపడడం. ఆలోచన చేయండి, వారు జ్ఞానులు అందున బంగారమును బోళమును సాంబ్రాణిని కానుకలుగా తీసుకొచ్చిన వారు ఎంతటి ప్రశస్తమైన వస్త్రాలు ధరించి ఉంటారో ఆలోచన చేయండి. అంతటి ప్రశస్తమైనటువంటి వస్త్రాలు ధరించిన వారు తమ వస్త్రాల గురించి ఆలోచన చేయకుండా ఆ పశువుల పాకలో ఆ బాలుడైనటువంటి శిష్యుని యొద్ద, ఆ శిశువు యొద్ద సాగిలపడి నమస్కరించడం మనం చూస్తున్నాం. మనం చేయగలమా? పాలరాతితో వేసిన మందిరంలోనే సాగిల పడలేకపోతున్నాం. పాలరాతితో వేసినటువంటి మందిరంలోనే మోకరించలేకపోతున్నాం. ఎంత బద్ధకమో, మోకరించమన్నా బద్ధకమే, తలలు వంచమన్నా బద్ధకమే, లేచి నిలబడమన్నా బద్ధకమే. ఆలోచన చేయండి. అంటే మనల్ని మనం ఎలాగ ప్రభుకు సమర్పించుకుంటున్నాం? ఏదో శరీరం సహకరించడం లేదు కాబట్టి లేకలేకపోతున్నాను అనుకుంటున్నావా? నీ శరీరము సహకరించినా సహకరించకపోయినా దేవుని పరిశుద్ధాలయంలో నువ్వు చేయాల్సినటువంటి ప్రతి పనిని చాలా జాగ్రత్తగా చేయాలి, చాలా జాగ్రత్తగా చేయాలి. ఒక వ్యవసాయదారుడు తన వ్యవసాయాన్ని జాగ్రత్తగా చేయకపోతే, తగిన కాలంలో దానికి చేయాల్సినటువంటి విధానాన్ని చేయకపోతే ఆ యొక్క పంట యొక్క ఫలితాన్ని చూడగలడా? మన భక్తి జీవితం కూడా అంతే. మన భక్తి జీవితం కూడా అంతే. ఒక పసిపాప లోకంలోకి వచ్చిన తర్వాత, ఒక పసిబాలుడు జననమైన తర్వాత ఆ బాలునికి లేకపోతే ఆ పాపకు చేయాల్సినటువంటి ప్రతి ధర్మాన్ని చేయకపోతే వారు ఎదిగి వరదిల్లుతూ ఉంటారా? భక్తి జీవితం కూడా అంతే. ఇక్కడ మనం చూసినప్పుడు యేసు ప్రభు వారి యొద్ద ఆ శిష్యుడై ఉన్నటువంటి ఆ స్థితిలో జ్ఞానులు సాగిలపడి మోకరించి వారి కానుకలను సమర్పించినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, సాతానుడు కూడా ఒక రోజున యేసుక్రీస్తు వారిని సాగిలపడమన్నాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూడగలుగుతాం ఆ విషయాన్ని. చూడండి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల, ఇదిగో చూడండి, ఈ లోకమంతటిని కూడా నీ వశము చేస్తానని చెప్పేసి యేసుక్రీస్తు వారిని, సాక్షాత్తు యేసుక్రీస్తు వారిని సాతానుడు సాగిలపడమనడం చూస్తున్నాం మనం.
నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చెదనని.
సాగిలపడమనడం అనేటువంటి సందర్భాన్ని మనం చూసినప్పుడు, సాగిలపడడం అనేటువంటి సందర్భాన్ని మనం చూసినప్పుడు తనను తాను పూర్తిగా రిక్తునిగా చేసుకుని, ఒక మాటలో చెప్పాలంటే చచ్చిన వానితో సమానంగా చేసుకుని. చచ్చిన వాడిని ఎలా పడుకోబెడతారండి? వాడు ఎంత కోటీశ్వరుడైనా నేల మీద పడుకోబెడతారా? లేకపోతే ఏదైనా ఒక పది లక్షల రూపాయల మంచం తయారు చేసి దాని మీద పడుకోబెడతారా? అంటే ఒక వ్యక్తి సాగిలపడడం అంటే ఆ ఎదుటి వ్యక్తి దగ్గర నేను చచ్చిన వానితో సమానమని ఒప్పుకోవడం.
అది ఎరిగిన వాడు గనుక సాతానుడు యేసుక్రీస్తుని అంటున్నాడు, సాక్షాత్తు నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసినట్లయితే వీటిని అన్నింటిని ఇస్తానని చెప్పేసి సాక్షాత్ సాక్షాత్తు భగవన్ స్వరూపుణ్ణే సాతానుడు మభ్య పెట్టడానికి చూశాడు.
వీటినన్నిటినీ
చూడండి, సాగిలపడడంలో అంత తగ్గింపు ఉంది. అంటే నువ్వు సాగిలపడితే నేనే గొప్పవాడిని నన్ను ఒప్పుకున్నట్టు యేసుక్రీస్తు వారిని సాతానుడు మాట్లాడిన మాట. ఇంకా మనం చూసినట్లయితే అపోస్తల కార్యాల గ్రంథంలో పదహారవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో పౌలుకు శీలకు చెరసాల అధికారి సాగిలపడి నమస్కారం చేసి
అతడు దీపము తెమ్మని చెప్పి
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి
లోపలికి వచ్చి వణుకుచు
వణుకుచు పౌలుకును శీలకును సాగిలపడి
వారిని వెలుపలికి తీసుకుని వచ్చి,
వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలనని వారిని అడగడం.
అయ్యలారా,
చూడండి ఎంతటి ధన్యత. ఒక అధికారి, చెరసాల అధికారి చెరసాలలో బంధింపబడినటువంటి వ్యక్తులకు ఏం చేస్తున్నాడంటే సాగిలపడి నమస్కారం చేస్తున్నాడు. ఏ చెప్పండి దేని కొరకు అంటే చెరసాలలో బంధించబడిన వారు ఎవరు కాదని గుర్తెరిగాడు. వీరు అసామాన్యులు, సామాన్యమైన వ్యక్తులు కాదు, ప్రభువు నామమును ధరించుకున్నటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తులు లోకమును తలక్రిందులు చేయగలిగినటువంటి శక్తి కలిగిన వారు. కనుకనే చెరసాల సంకెళ్ళు పునాదులు కదిలాయి, తలుపులు తెరవబడ్డాయి. అయినప్పటికీ వారు ఏం చేయలేదు చెప్పండి? లోకంలో చేసేటువంటి మానవుల పద్ధతిని అనుసరించక ఎటు పారిపోక వారు దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఆ చెరసాల అధికారి వచ్చి వీరు పారిపోయి ఉంటారు అని తనను తాను పొడుచుకోవాలనుకున్నప్పుడు వెంటనే, అయ్యా నువ్వెంతటి ఘాతకానికి దిగవద్దు, మేము ఎక్కడికి వెళ్ళలేదు, మేము పారిపోయేటువంటి వ్యక్తులము కాము, మరణములకైనా మేము వెనకడిగేసేటువంటి వ్యక్తులము కామని చెప్పి వారికి సువార్తను ప్రకటించినప్పుడు ఆ చెరసాల అధికారి వారికి సాగిలపడి నమస్కారం చేసి, నేను రక్షణ పొందాలంటే, ఈ రక్షణ భాగ్యాన్ని నేను కూడా పొందుకోవాలంటే, మరణమును కూడా లెక్క చేయనటువంటి ఈ గొప్ప ఆధిక్యాన్ని నేను పొందుకోవాలంటే ఏమి చేయాలంటే, వెంటనే వారు క్రీస్తు నామములో బాప్తిస్మం ఇవ్వడం జరుగుతుంది, రక్షణ పొందుకోవడం జరుగుతుంది. ఆ సందర్భాన్ని మనం చూసినప్పుడు కాబట్టి ప్రియులారా, ఒక వ్యక్తి తనను తాను తగ్గించుకున్నప్పుడు అత్యధికంగా హెచ్చించబడతాడు అనేటువంటి సంకేతాలను మన బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అబ్రహాము నుండి అబ్రహాము నుండి చూసుకుంటూ వస్తున్నాం.
పౌలు వరకు కూడా వచ్చాం, యేసుక్రీస్తు నుంచి పౌలు వరకు కూడా వచ్చాం. అయితే ప్రకటన గ్రంథంలో నాలుగో అధ్యాయం పదవ వచనంలోను, ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనంలోను, పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనంలో కూడా ఏమని రాయబడి ఉందంటే,
ఆ ఇరువది నలుగురు
పదేనా నాలుగు పదేనా నన్ను చదవండి.
పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై
ఆ ఇరవై నలుగురు పెద్దలు
సింహాసనమునందు ఆసీనుడై ఉండువాని ఎదుట
సింహాసనమునందు ఆసీనుడై ఉండువాని ఎదుట సాగిలపడి. ఎంతమంది పెద్దలట? ఎంతమంది పెద్దలు చెప్పండి? ఇరవై నలుగురు పెద్దలు సింహాసనం ఎదుట ఆసీనుడై ఉన్నటువంటి పాదాల దగ్గర సాగిలపడి
యుగములు జీవించుచు
నమస్కారము చేసి ఆయనను మహిమను కొనియాడడం, ఆయన కీర్తిని చాటడం మనం చూస్తున్నాం. అదే ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో కూడా మనం ఆ సందర్భాన్ని చూస్తాం. చదవండి ఒకసారి.
ఆ నాలుగు ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారం
ఆ నాలుగు జీవులు ఆమె నన్ను చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి ఏం చేశారట?
నమస్కారం.
పరలోకమందు జరుగుతున్నటువంటి సంఘటన ఇది. భూలోకంలోనే కాదండి, పరలోకంలో కూడా క్రీస్తుకు కలిగేటువంటి ఆధిక్యము, తండ్రిని మహింపరిచేటువంటి ఆ ధన్యత పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనంలో కూడా మనం చూడగలుగుతాం. అదే సందర్భాన్ని చూడండి.
అప్పుడు ఆ ఇరువది నలుగురు
అప్పుడు ఆ ఇరవై నలుగురు ఆ పెద్దలను
నాలుగు జీవులను సాగిలపడి
నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్
ఆమేన్, ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు
ఏమని చెప్తున్నారు? ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి, సాగిలపడి నమస్కారం చేయండి. నిన్ను నువ్వు తగ్గించుకో. నీ దేవుడైన యెహోవా ఎదుట సాగిలపడి నమస్కారం చేసినప్పుడు నిన్ను అధికునుగా చేస్తాడు నీ తండ్రి అయిన దేవుడు. ఆ సత్యం నెరిగిన వాడు గనుకనే యాకోబు తన అన్న అయినటువంటి ఏశావు దగ్గర సాగిలపడి, అంత మాత్రమే కాకుండా ఏశావును దేవుణ్ణి చూసినట్లుగా చూసి తన తప్పిదాన్ని ఒప్పుకొని తనకి బహుమానం పంచి ఇచ్చినప్పుడు ఏశావు అన్నాడు, నన్ను కూడా దేవుడు ఏం చేయలేదు, విడిచిపెట్టలేదు. దేవుడు నన్ను కూడా ఏం చేశాడు? ఆశీర్వదించాడు. అయితే నీ కానుకలు నీ దగ్గర దాచుకున్నప్పుడు ఆయన అన్నాడు, నాయనా నీ వలగనొద్దు, నేను చేసినటువంటి ఆ పాపము ప్రక్షాళన కావాలంటే, తన ఉద్దేశం అది. యాకోబు మనసులో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, తను ఒక పాపము చేశాడండి, ఒక తప్పు చేశాడండి. ఆ తప్పుకు పశ్చాత్తాపంతో తనను తాను తగ్గించుకుని కొంత పరిహారము తన అన్న అయినటువంటి ఏశావుకు చెల్లించడం ద్వారా తను ఏం చేయబడుతున్నాడంటే అక్కడ క్షమించబడుతున్నాడు.
కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఈ బైబిల్ చెప్పేటువంటి పాఠాలు, ఏ వ్యక్తి అయినా ఎంతటి ఉన్నతమైన స్థితిలో ఉన్నా తనను తాను తగ్గించుకోవడం ఆశీర్వాదానికి తొలిమెట్టుగా కనబడుతుంది. ఏ వ్యక్తి అయితే తనను తాను తగ్గించుకుంటాడో అదే అతని విజయానికి మొదటి మెట్టు అవుతుంది అనేటువంటి సత్యాన్ని మనం చూస్తున్నాం. తరువాత తన అన్న చేత క్షమించబడడం, ఆ యొక్క దేశంలో అతడు స్థిరమైన, సుభిక్షమైన, సంతోషకరమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించడం పిల్ల పాపలతో. అంత మాత్రమే కాకుండా యాకోబు నమస్కరించడమే కాకుండా తన భార్య బిడ్డలను కూడా తన భార్య బిడ్డలను కూడా ఆయనకు నమస్కరింపచేయడం. అంటే మనల్ని సృష్టించినటువంటి యెహోవా సన్నిధిని మోకరించాల్సినటువంటి ఆవశ్యకత ప్రతి మనుషుడికి ఉందని చాటి చెప్పడం. మన పాపముల చేత, మన అపరాధముల చేత మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు క్రీస్తు తన కృపతో మనల్ని రక్షించాడు, ఆయన రక్తము చేత మనల్ని శుద్ధీకరించాడు. కాబట్టి ఆయన సన్నిధిని సాగిలపడి జీవించాల్సినటువంటి ఆవశ్యకత మనకుంది అనేటువంటి సత్యాన్ని ఈ రోజున ఈ పాఠం ద్వారా నేర్చుకుంటున్నాం. కాబట్టి ప్రియులరా, ఈ బ్రతికి ఉన్నటువంటి ఈ కాలము ఒకవేళ ఆరాధించేటువంటి క్రమం, ఆయనను మహింపరిచేటువంటి క్రమం, అది తప్పనిసరిగా మన జీవితంలో ఆ గొప్ప అవకాశాన్ని కలిగించినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయక పొందుకోవడమే మహాభాగ్యమని, క్షమించ బడ క్షమించమని అడగేసేటువంటి సమయం వచ్చినప్పుడు క్షమించమని అడగకపోతే ఎంత ప్రమాదమో, అడిగితే ఎంత ప్రయోజనం.